భ‌గ‌వాన్ శ్రీ రమణ మహర్షి ఎవరు? ఆయన జీవిత చరిత్ర ఏమిటి? ఆధ్యాత్మిక సాధకులు, తత్వవేత్త, సహజ రాజయోగ అభ్యాసములు పొందినటువంటి భ‌గ‌వాన్ శ్రీ రమణ మహర్షి జీవించిన కాలానికి దగ్గరగా ఉండటం మన అదృష్టమని, మోక్ష మార్గం వైపు అడుగులు వేసి ముక్తిని పొందడానికి కలియుగం ఉత్తమమైనదిగా సాధన ద్వారా, మౌనం ద్వారా, నేను అనే అహంకారాన్ని తీసేయడం ద్వారా మోక్ష మార్గాన్ని ఎలా పొందవచ్చో తెలియజేసిన ఆధ్యాత్మిక మూర్తి రమణ మహర్షి. మధురైకి దగ్గరలోని తిరుచులి గ్రామంలో డిసెంబర్ 1879 30 ఒక సాధారణ కుటుంబంలో రమణ మహర్షి జన్మించారు. తల్లిదండ్రులు ఆయనకు వెంకటేశ్వరన్ అనే పేరు పెట్టారు. సుమారు 12 ఏళ్ల వయస్సులో ఒక బంధువు వల్ల అరుణాచల క్షేత్రం గురించి ఆయన తెలుసుకున్నారు. అరుణాచలమన్న పేరు ఆయన మనసుకు ఎంతో చేరువైంది. ఆ వెంటనే పెరియ పురాణం చదివారు. దాంతో ఆయన జీవితంలో అద్భుతమైన మార్పులు వచ్చాయని. ఏకాంతంగా ఉండగా మరణభయంతో తన శరీరం నుండి ప్రాణ లక్షణాలు పోయినట్లనిపించింది. శరీరం నుండి జీవిపైకి లేచినట్లనిపించింది. తాను మృతి చెందాలనే సందేహం కలిగింది. ఈ శరీరమే నేనా? శరీరం దాటి వేరుగా ఉన్న జీవుడు నేనా? ఇదంతా నా మానసికానుభవమా? సత్యరూపంగా కనిపిస్తున్నదే అని ఆశ్చర్యపడ్డారు. తనని సంభ్రమాశ్చర్యాలకు గురిచేసిన ఆ అనుభూతి కొన్ని క్షణాలు మాత్రమే ఉంది. అలా కొంతకాలానికి ఆయన అరుణాచలం చేరుకున్నారని తీవ్ర తపోనిష్టలో సమయాన్ని గడిపారు. ఆసుకవి కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని తొలిసారి స్వామి వద్దకు వచ్చినప్పుడు తపస్సంటే ఏమిటని ప్రశ్నించారు. నేను అనే భావం ఎక్కడి నుంచి వస్తోందో అన్వేషిస్తే మనస్సు దానిలో లీనమైపోతుంది. అదే తపస్సు. ఒక మంత్రం జపించేటప్పుడు ఆ మంత్రపు ధ్వని ఎక్కడి నుంచి పుడుతోందో ఆ బుద్ధిని మార్చినట్లయితే మనస్సు దానిలో లీనమైపోతుంది. అదే తపస్సు అని బదులిచ్చారాయన. ఆ జవాబుతో తృప్తి చెందిన గణపతి ముని అప్పటి నుంచి భ‌గ‌వాన్ రమణ మహర్షి అనే నామంతో భక్తులు ఆయన్ని పిలవాలని పిలుపునిచ్చారని. అలా వెంకటేశ్వరన్ భ‌గ‌వాన్ శ్రీ రమణ మహర్షిగా ప్రపంచవ్యాప్తంగా సుప్రసిద్ధి చెందారు. నిన్ను నీవు తెలుసుకో అనేదే రమణుల సందేశం. ఆయన దివ్య సందేశం వినడానికి దేశ విదేశాల నుంచి భక్తులు వచ్చేవారు. రమణుల అద్వైత బోధ నేటికీ ఎందరినో ఆకర్షిస్తూనే ఉందని శంకరాచార్యులు, రామకృష్ణ పరమహంస మరియు స్వామి వివేకానంద వంటి మహనీయుల జీవిత చరిత్రలను నేటితరం తెలుసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.